హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చేసాను ఇంకొక వ్లాగ్తో, అది కూడా ట్రావెలింగ్ వ్లాగ్తో. అవును, మనం వెళ్తున్నాం శ్రీరామ జన్మభూమి అయోధ్యకి. మీలో ఎవరెవరు అయోధ్య వచ్చారు? కొత్త రామ మందిరం కట్టిన తర్వాత ఎవరైనా వచ్చారా? చూసారా? చూడలేదా? సరే, అయితే నేను తీసుకెళ్తాను మిమ్మల్ని, వచ్చేయండి నాతో పాటు. నేను చూసే ప్రదేశాలన్నీ మీ అందరికి కూడా నేను చూపిస్తాను. సో మేము డే 1 వచ్చేసి ప్రతాప్గఢ్ అనే దగ్గర స్టే అవుతున్నామండి. కొంచెం రష్గా ఉందని చెప్పేసి అయోధ్యలో, అందుకని ముందు డే మేము ఇక్కడ స్టే అయ్యాం. ఈ హోటల్ పార్కింగ్ చాలా పెద్దగా ఉంది. చూసారా, పార్థ దిగేశాడు ఫస్టే. దిగి హోటల్లోకి వెళ్దామని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు. వాళ్ళ డాడీతో పాటు వెనక వెనక వెళ్ళిపోతున్నాడు. చూడండి ఎంత హరిహరిగా ఉన్నాడు. Let's go. నేను మీకు రూమ్ టూర్ కూడా చేస్తాను ఇదే వ్లాగ్లో. ఇక్కడ చెక్ ఇన్ ప్రాసెస్ అయ్యేలోపు పార్థ్ ఇక్కడ ఉన్న స్పేస్లో చక్కగా ఆడుకుంటున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, బయటికి ఎక్కడికైనా వచ్చినప్పుడు పార్థ్ అస్సలు ఏడిపించడు. ఎక్కడ చూసారా, క్లీనింగ్ చేసే ఆవిడతో కూడా వీడు ఆటలాడుతున్నాడు. అస్సలు కొత్త పాత అనేది లేనే లేదు. అవును, ఇక్కడ రూమ్స్ అన్నీ ఖాళీగా ఉండటంతో ఏ రూమ్లో వాళ్ళ డాడీ ఉన్నాడో అని వెతుకుతున్నాడు తను. ఆ తర్వాత ఈ హోటల్ కాస్ట్ వచ్చేసి మాకు పర్ డే 2500 రూపాయలు పడిందండి. సో ఆఫ్టర్నూన్ అయింది, మేము రెడీ అయ్యాం లంచ్కి. అంటే 4:30 అలా అయింది. సో లంచ్కి వెళ్ళటానికి రెడీ అయ్యాం. చలిగాలి స్టార్ట్ అయింది, అందుకే పార్థకి డ్రెస్ చేంజ్ చేశాను. చేసి వెళ్తున్నాం లంచ్కి. సరే చూపిస్తాను నేను లంచ్లో ఏం తిన్నాను. ఓకే, ఇక్కడ థాలీ తీసుకున్నాను. దీనిలో ఉంది రోటీ, రైస్, చట్నీ, ఆనియన్, పప్పు, బంగాళదుంప కూర అండ్ క్యారెట్, గ్రీన్ బఠానీ ఫ్రై అండి. రూమ్కి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చేసారు. సో అందరం కలిసి వెళ్తున్నాం డిన్నర్కి. ఇక్కడ ఒక ఫేమస్ స్పేస్ ఉందండి. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది, కాంటినెంటల్, చైనీస్, ఎవ్రీథింగ్. సో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చాము వెజ్ చౌమిన్, అదేనండి నూడిల్స్. అండ్ ఈ డెకరేషన్ చూసారా, ఈ సర్వింగ్ ప్లేట్ ఎంత చక్కగా ఆయన ఇచ్చాడంటే షెఫ్, చాలా చాలా ఈ డెకరేషన్తోనే వావ్ అనిపించేలా ఉందన్నమాట. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది.
అలాగే ఒక థాలీ ఆర్డర్ ఇచ్చాము. ఇందులో పప్పు, salad, mix veg, carrot halwa, paneer curry, raita, chutney and rice ఇచ్చారు. రోటీ, 4 తందూరి రోటీ కూడా ఇచ్చారండి. సో మేము ఎంజాయ్ చేసాం ఫుడ్. అండ్ ఇక్కడ కట్లరీ కానీ and everything is very clean, neat and well maintained. నాకైతే చాలా నచ్చింది. ఇది వచ్చేసి ప్రతాప్గఢ్లో ఉంటుందండి. భరత్ చౌక్ అని ఉంది, దాని పక్కన. ఇదిగోండి, ఇలా ఉంటుంది భరత్ చౌక్ అంటే. మీరు కూడా ఎప్పుడైనా ఇటు కనుక వస్తే తప్పకుండా ఫుడ్ ట్రై చేయండి. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్.